నమస్తే బీసీసీ న్యూస్ కి స్వాగతం నేటి ముఖ్యాంశాలు చిత్తూరు పట్టణం జన సంచారం తక్కువగా ఉన్న ప్రాంతాల్లో ఒంటరిగా ఉన్న ప్రేమ జంటలను టార్గెట్ చేసి వారిని బెదిరించి వారి వద్ద నుండి డబ్బులు నగదును దోచుకున్న వ్యక్తిని అరెస్ట్ చేసిన చిత్తూరు వన్ టౌన్ పోలీసులు సుమారు ఒక లక్ష ఇరవై వేల విలువగల పన్నెండు గ్రాముల బంగారు నగలు మరియు ఎనభై వేల విలువ గల నేరానికి ఉపయోగించే ద్విచక్ర వాహన స్వాధీనం మొత్తం విలువ రెండు లక్షలు ఇటీవల చిత్తూరు పట్టణం జన సంచారం తక్కువగా ఉన్న ప్రాంతాల్లో ఒంటరిగా ఉన్నటువంటి ప్రేమ జంటుని టార్గెట్ చేసి వారిని కత్తితో బెదిరించి వారి వద్ద నుంచి బంగారు నగలు మరియు డబ్బులు గుర్తు తెలియని వ్యక్తులు తీసుకున్నారని ఫిర్యాదు రావడంతో సదరు విషయంపై చిత్తూరు వన్ టౌన్ ఇన్స్పెక్టర్ మహేశ్వర్ కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు సదరు చోరీ కేసును చిత్తూరు జిల్లా ఎస్పీ తురష్ డూడి వారి ఆదేశాల మేరకు చిత్తూరు డిఎస్పీ సాయినాథ్ ఆధ్వర్యంలో చిత్తూరు వన్ టౌన్ పోలీస్ స్టేషన్ ఇన్స్పెక్టర్ మహేశ్వర్ మరియు స్టేషన్ సిబ్బంది ప్రత్యేక బృందాలుగా విడిపోయి ముమ్మరంగా సదరు నేరానికి పాల్పడినటువంటి ముద్దాయి కోసం గాలించారు ఈ రోజు ఉదయం పీవీకేఎన్ కాలేజీ వెనుకవైపు ఉన్నటువంటి అటవీ ప్రాంతాల చిత్తూరు పట్టణం కొంగారెడ్డిపల్లికి చెందిన అఖిల్ అను అతనిని అరెస్ట్ చేసి అతని వద్ద నుంచి సుమారు పన్నెండు గ్రాముల బంగారు గల రెండు బంగారు నగలను మరియు నేరానికి ఉపయోగించినటువంటి ద్విచక్ర వాహనాన్ని స్వాధీనం చేసుకోవడం అనేది సదరు కేసు దర్యాప్తులో ఉన్నది అరెస్ట్ కాబడిన వ్యక్తి అఖిల్ బైసుముప్పై తండ్రి రమేష్ మెయిన్ స్ట్రీట్ కొంగారెడ్డిపల్లి చిత్తూరు టౌన్ చిత్తూరు పోలీసులు నేరస్తులపై కఠిన చర్యలు తీసుకుంటారని ప్రజల భద్రతకు ఎల్లప్పుడూ కట్టుబడి ఉంటారని జిల్లా ఎస్పీ గారు స్పష్టం చేశారు పై దర్యాప్తులో పాల్గొన్న ఆఫీసర్స్ మరియు ఐడి పార్టీ సిబ్బందిని చిత్తూరు జిల్లా ఎస్పి టూరిస్ట్ నుడి మరియు చిత్తూరు డిఎస్పి సాయినాథ్ గారిని ప్రత్యేకంగా అభినందించారు అతను వాడుతున్న ఊటీని కూడా స్వాధీనం చేసుకొని అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది అతని రిమాండ్ కూడా పంపడం గతంలో కూడా అతనిపైన రెండు వేల ఇరవై రెండులో ఒక కేసు ఉంది ఇప్పుడు రెండు కేసులు మొత్తం మూడు కేసులు అతనిపైన నమోదు చేయబడ్డాయి అతని పేరు వచ్చి ఓకే